చాలా రైల్వే అండర్ బ్రిడ్జి ఆర్యూబీలు నిర్మించారు. దీనివల్ల ప్రజలకి సౌకర్యంగా ఉంది, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండానే వెళ్తూ ఉన్నారు. కానీ ఏవైతే రైల్వే అండర్ బ్రిడ్జీలు ఉన్నాయో ఈ రైల్వే అండర్ బ్రిడ్జిల కింద విపరీతంగా నీరు, భూగర్భ నీరు, మురుగు నీరు, వర్షపు నీరు విపరీతంగా పేరుకుపోవడం వల్ల ప్రజలు, ముఖ్యంగా పాదచారులు, సైకిల్ ప్రయాణికులు, అలాగే మోటార్ సైకిల్ మీద వెళ్ళే వాళ్ళు, ముఖ్యంగా మహిళలు కూడా తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీంట్లో బుధవారం మార్కెట్లోని ఆర్యూబీ 234AA ఏదైతే ఆర్యూబీ ఉందో ఈ ఆర్యూబీలో విపరీతంగా నీళ్లు నిలబడిపోయి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడే కాదు, అది ఎఫ్సీఐ గోడౌన్ దగ్గర కానివ్వచ్చు, లేదు ఇక్కడ మన మెంటవారి తోటలోనే మరొక ఆర్యూబీ కావచ్చు. ఈ రకంగా ఆర్యూబీల వద్ద నీరు నిలబడిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని మెయింటైన్ చేయాల్సిన బాధ్యత మున్సిపాలిటీ వారిది. కానీ మున్సిపల్ అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎక్కడ పట్టింపు లేదు. మున్సిపాలిటీకి కౌన్సిలర్ లేరు, చైర్మన్ లేరు, ఎన్నికలు లేవు. అధికారుల మీద ఆధారపడి ఉంది. అధికారులేమో పట్టించుకోరు. ఈ రకంగా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీని నిరసనగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ ధర్నా నిర్వహిస్తున్నాం. వెంటనే అధికారులు స్పందించి ఈ నీరుని తొలగించమని చెప్పేసి, శాశ్వత పరిష్కారం చూపని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.